హలో అందరికీ, welcome back to my channel voice of Keerthi. ఇలా ఉదయాన్నే లెగవగానే Ugadi రోజు కోయిల కూస్తూ ఉంటే ఎంత బాగుందో కదా వినడానికి. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. ఈరోజు Ugadi మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో జస్ట్ కొన్ని క్లిప్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ లెగవగానే కిచెన్లోకి వెళ్తే మా అమ్మ ఆల్రెడీ ప్రసాదం వండడం స్టార్ట్ చేసింది. మనకి ఫెస్టివల్స్ అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ ఫస్ట్ పాయసం. సో ఈరోజు మా అమ్మ పాయసం చేస్తుంది. సో స్వీట్స్ అన్నిట్లో కల్లా ఈవెన్ సేమియా పాయసం కన్నా కూడా ఇలా అన్నంతో మనం రైస్తో చేసే పాయసం చాలా టేస్టీగా అండ్ చాలా ట్రెడిషనల్గా కూడా అనిపిస్తుంది కదా. దానికోసం ఆల్రెడీ అన్నీ నానబెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. నేను వెళ్ళగానే పాలు అలా పొంగిపోయినాయి. అవి పొంగు రాగానే ఆల్రెడీ నానబెట్టిన రైస్ అవన్నీ కూడా అందులో వేసేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. ఈ పాయసం రెసిపీ కూడా చాలా ఈజీ. జస్ట్ పాలు అవి పొంగగానే దాంట్లోకి ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి రైస్ అండ్ పెసరపప్పు ఇవి కూడా వేసేసి మనం రైస్ ఎలా ఉడికిస్తామో అలాగే ఉడికించిన తర్వాత బెల్లం కూడా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా తురిమి ఆ మిక్చర్ని ఈ ఉడికిన అంటే ఒక 60-70% ఉడికిన ఈ రైస్లోకి మనం దాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కూడా ఒక 5 to 10 minutes దాన్ని సిమ్లో కుక్ చేసి లాస్ట్లో ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ చల్లేసింది. సో Ugadi రోజు మనం పెద్దలకి ప్రసాదం పెట్టుకుంటాం కాబట్టి మా తాతయ్యలు నాయనమ్మకి మేము ప్రసాదం పెట్టాము. అలాగే వాళ్ళకి ఇష్టమైన ఫ్రూట్స్ కూడా పెట్టాము. సో that వాళ్ళ బ్లెస్సింగ్స్ మనతో ఎప్పుడు ఉంటాయని బిలీఫ్ అనమాట. దాని తర్వాత Ugadi అంటే మనకు గుర్తొచ్చేది Ugadi పచ్చడి. Ugadi పచ్చడిలో మనకి 6 రుచులు, షడ్రుచులు అంటాం కదా, ఇవి 6 అనమాట. వగరు, చేదు, తీపి, పులుపు, ఉప్పు అండ్ కారం. ఈ 6 రుచులు తెలిసేలాగా మనకి Ugadi పచ్చడి అయితే చేసుకుంటారు. సో మ్యాంగో సీజన్ కూడా ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి పచ్చి మ్యాంగోని తీసుకొని నేను దాన్ని సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టాను. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో పచ్చి మ్యాంగో కాబట్టి ఇది వగరుకి సంకేతం. నెక్స్ట్ వచ్చేసి వేప పువ్వు. వేప పువ్వు అంటే ఇది చేదుకి సంకేతం. ఆ తర్వాత తీపి. తీపి అంటే మనం మోస్ట్లీ బెల్లాన్ని యూస్ చేస్తాము Ugadi పచ్చడిలో. సో ఇది తీపికి సంకేతం. ఆ తర్వాత ఉప్పు కారం అంటే నార్మల్గా మనం ఉప్పు కారాన్నే వేసుకుంటాము. తర్వాత పులుపుకి సంకేతం అంటే చింతపండు కాబట్టి చింతపండును మనం ముందుగానే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఆ రసాన్ని తీసుకొని ఆ జ్యూస్ని మనం ఇక్కడ ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో పులుపుకి సంకేతం ఇక్కడ చింతపండు. సో ఈ షడ్రుచులన్నింటినీ కలిపేసిన తర్వాత వాటిని నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవడానికి మేము అరటిపండు కూడా యాడ్ చేస్తాము. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అది యాడ్ చేసిన తర్వాత. సో అరటిపండుని ఇట్లా చిన్నగా గుజ్జులా మ్యాష్ చేసి దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. అంతే, Ugadi పచ్చడి రెడీ. దీన్ని ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చాలామంది మ్యాంగోని తురుముతారు, అది కూడా టేస్టీగానే ఉంటుంది. మోస్ట్లీ గుళ్ళల్లో మనకి ఇట్లా ముక్కలుగానే కట్ చేసి పెడతారు. ఆ తర్వాత Ugadi అంటే మనకి తెలిసిందే, గుళ్ళల్లో panchangam చెప్తారు అండ్ పంచాంగానికి సంబంధించిన బుక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో మా ఊర్లో శివాలయం ఉంది, ఆ శివాలయంకి వెళ్ళి panchangam వినడం అయితే జరిగింది. అక్కడే తెలిసింది ఏంటంటే మనకి 60 సంవత్సరాలు Telugu పేర్లు 60 సంవత్సరాలు ఉంటాయని చెప్పేసి వాటి పేర్లు వాటి మీనింగ్స్ కూడా వాళ్ళు అక్కడ చెప్పారు. అలాగే పంచాంగానికి సంబంధించిన బుక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఇప్పుడు ఆ 60 సంవత్సరాల పేర్లు ఏంటి అవి నేను కూడా ఇప్పుడే తెలుసుకున్నాను ఇంత డీటెయిల్గా. నార్మల్గా తెలుసు, బట్ డీటెయిల్గా ఈరోజు తెలుసుకున్నాను. మీకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో Telugu సంవత్సరాలు మనకి 60 ఉంటాయి. 60లో ఇప్పుడు మనం 39వ సంవత్సరంలో ఉన్నాము. లాస్ట్ ఇయర్ 38 క్రోధి నామ సంవత్సరం అయిపోయింది. సో ఇది 39 అనమాట, విశ్వావసు నామ సంవత్సరం. మళ్ళీ చెప్తున్నాను అందరికీ వన్స్ అగైన్ విశ్వావసు నామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తుంది. సో వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Thank you. మనకి న్యూ ఇయర్ అంటే జస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ అంతే అంతే చెప్పుకుంటాం కదా. అలాగే Ugadi అంటే Telugu సంవత్సరం కాబట్టి Telugu వాళ్ళకి Noothana samvatsaram అంటారు. మనకి ఎవ్రీ ఇయర్ ఈ ఇయర్ ఏంటి, ఈ ఇయర్ ఏ పేరు Telugu సంవత్సరానికి అని అప్పటికప్పుడు మనం చెక్ చేసుకొని, ఓకే ఈ ఇయర్ 39th అంటే విశ్వావసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు ఇలా చెప్పుకుంటాము. లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు ఇలా చెప్పుకుంటాం. మనకి ఏ ఇయర్కి ఆ ఇయర్ ఆ పేరు అప్పటికప్పుడు కొత్తగా వింటుంటాము, తెలుసుకుంటాం చాలామంది అయితే. అసలు ఈ పేర్లు ఎన్ని ఉంటాయి, వాటి మీనింగ్స్ అనేవి చాలామందికి తెలియదు. నాకు కూడా వాటి మీనింగ్స్ అనేది ఈ రోజు వరకు తెలీదు, ఈరోజే నేను తెలుసుకున్నాను. విషయం ఏంటంటే Telugu సంవత్సరాలు మొత్తం 60 ఉంటాయి. 60లో మనం ప్రస్తుతానికి ఈ 39 విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నాము. ఈ 60 సంవత్సరాలు కూడా అవి రొటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట, అసలు సైకిల్ లాగా. ఇప్పుడు 1 to 60 years అయిపోయిన తర్వాత అక్షయనామ సంవత్సర Ugadi అయిపోయిన తర్వాత మళ్ళీ అది ప్రభవనామ సంవత్సర Ugadi, మళ్ళీ అలా స్టార్టింగ్ నుంచి 60 ఇయర్స్ ఇట్లా రిపీట్ అవుతూ ఉంటాయంట.
వీటి పేర్లు అర్థాలు కూడా తెలియకుండా చాలాసార్లు మనం చాలా సంవత్సరాలు Ugadi జరిపేసుకున్నాము. నాకైతే ఈ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఈ Telugu సంవత్సరాల పేర్లు వాటి అర్థాలు నేను చాలా క్విక్గా చెప్తాను, మీరు కూడా తెలుసుకోండి. ఫస్ట్ సంవత్సరం పేరు వచ్చేసి ప్రభవ. ప్రభవ అంటే ప్రభవించున్నది అంట, అంటే పుట్టుక. నెక్స్ట్ విభవ. విభవ అంటే వైభవంగా ఉండేది. శుక్ల అంటే మీనింగ్ తెల్లనిది, అంటే నిర్మలత్వం కలది, ఆనందాన్ని కలిగించేది అని. ఫోర్త్ వచ్చేసి ప్రమోదూత అంటే ఆనందం, ప్రమోదభరితంగా ఉండేది, అంటే ఆనందాన్ని కలిగింపజేసేది అని. ఐదోది వచ్చేసి ప్రజోత్పత్తి. ప్రజ అంటే సంతానం, సంతానాన్ని వృద్ధి కలిగించేదని ప్రజోత్పత్తి అంటారంట. సిక్స్త్ది అంగీరస. అంగీరసం అంటే శరీర అంగాల్లోని ప్రాణశక్తి, అంటే ప్రాణదేవుడే అంగీశ్వరుడు కదా, సో ఆ దేవుడి పేరు ఈ సంవత్సరానికి వచ్చిందంట. ఏడవది శ్రీముఖ. శ్రీముఖి శుభమైన ముఖం అని శ్రీముఖి అంటే. మన శరీరంలో ముఖం ప్రధాన అంశం కాబట్టి అది అంతా శుభంగా ఉండాలి అని అర్థం. ఎనిమిదవది వచ్చేసి భావ. భావ అంటే భావరూపుడుగా ఉన్న నారాయణుడు, ఈయనే భావనారాయణుడు. తొమ్మిదవది వచ్చేసి యువ. యువ అంటే బలానికి ప్రతీక అంట. 10 దాత. దాత అంటే బ్రహ్మ, అలాగే ధరించేవాడు, రక్షించేవాడు అని. 11 ఈశ్వర. ఈశ్వర అంటే పరమేశ్వరుడు. 12 బహుధాన్య అంటే సుభిక్షంగా ఉండటం అంట. 13 ప్రమాది. ప్రమాదం ఉన్నవాడు అని అర్థం ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా ఎట్లాంటి ప్రమాదాలు జరుగుతాయేమో అని భయపడాల్సిన అవసరం లేదనమాట. 14వది విక్రమ. విక్రమ అంటే విక్రమం కలిగిన వాడు. 15 వృష. వృష అంటే చర్మం. 16 చిత్రభాను. భానుడు అంటే సూర్యుడు. సూర్యుడి ప్రధాన లక్షణం అంటే ప్రకాశించడం కదా, సో చిత్రమైన ప్రకాశం అంటే మంచి గుర్తింపు పొందడం అని అర్థం. 17 స్వభాను. స్వయం ప్రకాశానికి గుర్తు, స్వశక్తి మీద పైకి ఎదిగేవాడని కూడా అర్థం వస్తుంది. 18వది తారణ అంటే తరింప చేయడం, అంటే దాటించడం, కష్టాలు దాటించడం, గట్టెక్కించడం అని అంటారు కదా, సో అదనమాట. 19వది పార్థివ. పృథ్వీ సంబంధమైనది, అంటే గుర్రం అనే అర్థం కూడా వస్తుంది. భూమికి ఉన్నంత సహనం పనిచేసేవాడని అర్థం వస్తుంది. 20వది వ్యయ అంటే ఖర్చు కావడం, ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చు అయి ఉంటుందని ఈ సంవత్సరం అర్థం అంట.
నెక్స్ట్ వచ్చేసి సర్వజిత్తు. 21వది సర్వజిత్తు అంటే సర్వాన్ని జయించేది. 22 సర్వధారి అంటే సర్వాన్ని ధరించేది. 23 విరోధి, విరోధం కలిగినటువంటిది. 24 వికృతి అంటే వికృతమైనటువంటిది. 25 కర. కర అంటే మనకు తెలిసింది గాడిద అని. అంటే ఇక్కడ గాడిద, కాకి, ఒక రకమైన రాక్షసుడు అని ఎండిన పోక అనే అర్థాలు చాలా ఉన్నాయి. 26వది వచ్చేసి నందన. నందన అంటే ఉద్యానవనం, ఆనందాన్ని కలిగించేసేదని. 27 విజయ. విజయ అంటే విశేషమైన జయం కలిగించేది అని. 28 జయ. జయ అంటే అది కూడా అంతే, జయం కలిగించేది. 29 మన్మథ. మన్మథ అంటే మనస్సును మదించేది. 30 దుర్ముఖి. దుర్ముఖి అంటే చెడ్డముఖం కలది. 31 హేవిలంబి అంటే సమ్మోహనపూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం అంట. 32 విలంబి. విలంబి అంటే సాగదీయడం. 33 వికారి, వికారం కలిగినది. 34 శార్వరి. శార్వరి అంటే రాత్రి అని అర్థం. 35 ప్లవ. ప్లవనామ సంవత్సరం అంటాం కదా, అంటే తెప్ప, కప్ప, జువ్వి దాటించున్నదని అర్థం అంట. 36 శుభకృతనామం అంటే శుభాన్ని చేసి పెట్టేది. 37 శోభకృత్ అంటే శోభను కలిగించేది. 38 క్రోధి, క్రోధాన్ని కలిగినది. ఇప్పుడు ఈ సంవత్సరం 39వ సంవత్సరంలో మనం ఉన్నాము, అంటే విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నాము. అసలు విశ్వాసు అంటే ఏంటి? ఇది రెండు పదాలు మిక్చర్ అనమాట. విశ్వ ప్లస్ వసు అనే రెండు పదాల కలయిక. విశ్వం వాసేతి అంటే విశ్వానికి నివాసాన్ని కలిగించిన వాడు, అంటే భగవంతుడు అని అర్థం. ఈ పేరు మహావిష్ణువుకి వర్తిస్తుందని, శుభకారకుడైన శ్రీహరి పేరిట ఉన్న ఈ ఏడాది అందరిలోనూ సంతోషాన్ని, ప్రేమానురాగాలను పెంపొందిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఇది ఏకాదశ గంధర్వ గణాలలో ఒకరైన గంధర్వుడి పేరని కూడా చెబుతూ ఉంటారనమాట. సో ఈ ఇయర్ మనం 39వ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నాము. 40వది పరాభవం. పరాభవం అంటే అవమానం. 41 ప్లవంగ. ప్లవంగ అంటే కోతి, కప్ప అని అర్థం. 42 కీలక అంటే పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్యంట. 43 సౌమ్య అంటే మృదుత్వం కలిగినది అని. 44 సాధారణ అంటే సామాన్యం, నార్మల్గా ఉండేదని. 45 విరోధికృత్ అంటే విరోధాలను కలిగించేది. 46 పరిధావి అంటే భయకారకమైనదని. 47 ప్రమాదీచ అంటే ప్రమాదకారకం అని.
48 ఆనంద అంటే ఆనందమయాన్ని, ఆనందాన్ని కలిగింపచేసేది అని. 49 రాక్షస అంటే రాక్షస తత్వాన్ని కలిగినది అని. 50వది వచ్చేసి నల. నల అంటే నల్ల అనే పదానికి ఇంకొక వేరే పేరు అనమాట నల అంటే. 51 పింగళ. పింగళ అంటే ఒక నాడి, కోతి, పాము, ముంగీస అని వస్తుంది. ఓకే. 52 కాలయుక్తి అంటే కాలానికి తగిన యుక్తి అని. 53 సిద్ధార్థి అంటే కోర్కెలు సిద్ధించినది అని. 54 రౌద్రి, రౌద్రంగా ఉండేది అని. 55 దుర్మతి అంటే దుష్టబుద్ధి కలిగినది అని. 56 దుందుబి అంటే వరుణుడు. 57 రుధిరోద్గారి అంటే రక్తాన్ని స్రవింపచేసేది అని. 58 రక్తాక్షి అంటే ఎర్రని కన్నులు కలది అని. 59 క్రోధన అంటే కోప స్వభావం కలిగి ఉన్నది అని. 60 అక్షయ అంటే నశించనిది, దీనికి నాశనం అనేది లేనిది. సో లిటరల్లీ ఈ Telugu సంవత్సరాల పేర్లు వాటి మీనింగ్స్ అయితే నేను ఈరోజే క్లియర్గా తెలుసుకున్నాను. నాలాగే మీలో కూడా చాలామందికి ఇది ఉపయోగపడింది అనుకుంటున్నాను. దీనివల్ల పెద్ద ఉపయోగం లేకపోయినా కూడా ఒక Telugu ప్రజలుగా మనకు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎవ్రీ ఇయర్ విషెస్ చేసేటప్పుడు ఇది ఈ సంవత్సరం ఏంటి పేరు అంటే విశ్వావసునామ సంవత్సరం అంట, క్రోధినామ సంవత్సరం అంట, ఇలాగ మనకు అప్పటికప్పుడు తెలుసుకొని విష్ చేస్తుంటాం. అదే ఇది మనకు ముందే తెలుసుంటే ఓకే ఇయర్ ఇది, నెక్స్ట్ ఇయర్ ఏమొస్తుంది, పరాభవ నామ సంవత్సరం వస్తుంది, ఆ తర్వాత ప్లవంగనామ సంవత్సరం వస్తుంది. ఇలా అనేది మనకు ఒక జనరల్ నాలెడ్జ్ కోసం ఒక ఐడియా ఉంటుంది కాబట్టి తెలుసుకోవడం తప్పేం లేదు.